तुम तुम यहाँ से ऐसा चलो रे।
అందరు వెళ్ళిపోండి.
నెమ్మదిగా రే, నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్దాం.
इसको साथ जाओ। अंदर जाओ।
అందరు జా.
डाले ना तो
అలాగే ట్వంటీ సిక్స్ ఈరోజు ఆ, యాద- యాదాద్రి డివిజన్ ముస్కాన్ టీము వారి ఆధ్వర్యంలో ఆ, ఏ విలేజ్? మంతాపురి మంతాపురి గ్రామంలో ముగ్గురు బీహారు, నలుగురు పిల్లలు, ఇద్దరు బీహారు, ఇద్దరు ఇద్దరు నేపాల్ చిన్న పిల్లలు. వాళ్ళ తండ్రి లేడు. వాళ్ళ తల్లి కోళ్ళ ఫారంలో వంట వండి పెడుతుంటుంది. వాళ్ళ పిల్లల్ని ఆ, మన ముస్కాన్ టీం ఆధ్వర్యంలో తీసుకొని వచ్చి మన Mantapuri primary school Mantapuri primary స్కూల్లో మన హెడ్ మాస్టర్ సార్ సార్ పేరు
Mantapuri primary school.
శ్రీనివాస్ శ్రీనివాస్
శ్రీనివాస్ సార్ వారి ఆ- ఆధ్వర్యంలో ఆ పిల్లల్ని ఆ, మన ఎంఈఓ గారి ఆ, పర్యవేక్షణలో ఆ, ఈ ము- ముంతాపురి ఎంపీపీ స్కూల్ మన మన ప్రాథమిక పాఠశాలలో పదిహేడవ తారీఖు నాడు జాయిన్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఆ, మన స- హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో మా తరపున, పోలీస్ శాఖ తరపున, ఆ, యాదాద్రి డివిజన్ మా సిపి గారి మా సిపి శ్రీ ఆ, సుధీర్ బాబు గారి ఆ, ఆదేశాల అనుసారంగా మా ము- ముస్కాన్ టీం ఇన్ఛార్జి శ్రీ దేవేందర్ సిఏ గారి ఆ, ఆధ్వర్యంలో వారి ఉత్తర్వుల ప్రకారం మేము ఈ నలుగురు పిల్లలకు స్కూల్ బ్యాగ్స్ ఈరోజు ముస్కాన్ టీం ఆధ్వర్యంలో వీళ్ళకు పంపిణీ చేయడం జరిగింది.
ఈ పిల్లలు ప్రతిరోజు స్కూల్కి.
పూరి గ్రామ పరిసరాల్లో పనిచేస్తున్న పౌల్ట్రీలలో పనిచేస్తున్నటువంటి ఇతర రాష్ట్రాలకు చెందిన పిల్లలని ముస్కాన్ టీం వారు గుర్తించి మా పాఠశాలలో చేర్పించడం వల్ల ఈ ప్రభుత్వ పాఠశాలకి కొంత బలం చేకూర్చినట్లయింది. ఇలాంటి వాళ్ళని గుర్తించి పాఠశాలలో చేర్పిస్తున్నటువంటి ముస్కాన్ టీం వారికి మా విద్యాశాఖ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.